నాయకుడంటే ఎప్పుడూ సింహాసనం మీద కూర్చునేవాడు కాదు. ప్రజలతో తాను ఎక్కడ కూర్చుంటే దానినే సింహాసనంగా భావించేవాడు. అందరినీ సమదృష్టితో చూడగలిగేవాడు. అందరితో కలిసి మెలిగేవాడు. కష్టాలు విని చలించేవాడు. పరిష్కారాన్ని చూపించేవాడు. కించిత్ గర్వం కూడా ఎరుగని గొప్ప లక్షణాలు కలవాడు. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప అలాంటి నాయకుడు దొరకడు.
కావలి ప్రజల కోసం, నన్ను నమ్మి ఓట్లేసిన ప్రజల కోసం, నేను ఇచ్చిన మాట కోసం ఈ రోజున నేను అన్నిటినీ దిగమింగుకుని అవమానాలు పడ్డా ఈరోజు ప్రజాసేవ చేయడానికి నిమగ్నమై ఉన్నా.